అందరికీ నమస్కారం. పులివెందులలో జగన్ గెలుపు బీటెక్ రవికి బిగ్ షాక్. ఈ విషయాలను తెలుసుకోవాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్ గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ విషయాలని కూడా మనం చాలా మందికి తెలియజేసిన వాళ్ళు అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియో యొక్క పూర్తి వివరాలు మనం పూర్తిగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, వైసీపీ అధినేత మాజీ సీఎం జగన్ కు పొలిటికల్ హార్ట్ వంటి పులివెందులపై టీడీపీ నాయకులు కన్నేశారు. ఆయన సొంత నియోజకవర్గంలో వైసీపీకి షాకిచ్చే పరిణామాలను తెర మీదకి తెచ్చారు. రాష్ట్రంలో పన్నెండు మున్సిపాలిటీలను కైవసం చేసుకున్న టీడీపీ కూటమి ఇప్పుడు కీలకమైన పులివెందులపైన దృష్టి పెట్టడం గమనార్హం. అయితే పులివెందుల అంటేనే వైసీపీ, వైఎస్ కుటుంబానికి కూడా అత్యంత కీలకమన్న విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో ఎక్కడ ఓడిపోయినా పార్టీ ఎక్కడ విజయం దక్కించుకుంటుంది. అయితే రాజకీయాలు ఎప్పుడు ఒకేలా ఉండవు కాబట్టి ఇప్పుడు పులివెందులలోనూ ఎలాంటి రాజకీయాలు తెర మీదకి వస్తున్నాయి. గతంలో కుప్పంలో చంద్రబాబును ఓడించేందుకు వైసీపీ నాయకులు ఎలా అయితే ప్రయత్నించారో అందరికీ తెలిసిందే. ఇప్పుడు అదే రేంజ్ లో స్థానిక టీడీపీ నాయకులు ప్రయత్నాలు ప్రారంభించారు. ఒక్కొక్క స్టెప్ వేస్తూ పులివెందులో టీడీపీ జెండా ఎగరేసేలా చేయాలన్న వ్యూహంతో ముందుకు సాగుతున్నారు. ఏదేమైనా కానీ జగన్ గెలుపు మాత్రం పక్కా పులివెందులో. ప్రస్తుతం పులివెందుల మున్సిపాలిటీని కైవసం చేసుకునేందుకు టీడీపీ నాయకులు ప్రయత్నిస్తున్నారు. వైసీపీకి కంచుకోట అయినప్పటికీ బలమైన ప్రయత్నమే చేస్తున్నారు. ఈ క్రమంలో మున్సిపాలిటీలో టీడీపీ జెండా ఎగరేసేలా కీలక నాయకులు మాస్టర్ ప్లాన్ చేశారు. మొత్తం వార్డులు వారీగా నాయకులను తమ వైపు తిప్పుకుంటున్నారు. ఈ క్రమంలో వైసీపీ కౌన్సిలర్ షాహిదా తాజాగా పార్టీలో చేరారు. అయితే ఈయనకు బలమైన కేడర్ ఉంది. దీంతో ఆయన వెంట ముప్పై మందికి పైగా ముస్లిం మైనార్టీ నాయకులు కూడా టీడీపీలో చేరారు. అయితే ఇప్పటికిప్పుడు కాకపోయినా వచ్చే నెల రోజుల్లో పూర్తిగా మున్సిపాలిటీని సొంతం చేసుకునే దిశగా అయితే టీడీపీ అడుగులు పడుతున్నాయి. ఈ ఆపరేషన్ సక్సెస్ చేయాలన్న లక్ష్యంతో మాజీ ఎమ్మెల్సీ బీటెక్ రవి తీవ్రంగా కసరత్తు చేస్తున్నారు. గత ఎన్నికల్లో జగన్పై పోటీ చేసి ఓడిన రవి ఇప్పుడు తన పట్టు నిలుపుకునేందుకు ప్రయత్నిస్తున్నారు. ఈ క్రమంలోనే పులివెందులకు మున్సిపాలిటీలో టీడీపీ జెండా ఎగరేలా ప్రయత్నాలు చేస్తున్న గమనార్హం. ఏది ఏమైనా కానీ బీటెక్ రవి ఎన్ని ప్రయత్నాలు చేసినా కానీ పులివెందులలో జగన్ మాత్రం పక్కా గెలుస్తాడు. ఇది ఒక బీటెక్ బిగ్ షాక్ అని చెప్పుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.